హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వినాయక వ్రత కథను గురించి తెలుసుకుందాం. వ్రతకథ చెప్పుకునే ముందు కొన్ని అక్షింతలు చేతిలో ఉంచుకోవాలి. కథ పూర్తయిన తర్వాత వాటిని శిరస్సుపై వేసుకోవాలి. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకున్నాడు. భార్యతోనూ తమ్ములతోనూ వనవాసం చేస్తూ ఒకనాడు నైమిషారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యములు బోధిస్తున్న సూత మహామునిని దర్శించి నమస్కరించి, ఋషివర్య, మేము రాజ్యాధికారాన్ని, సమస్త వస్తువాహనాలని పోగొట్టుకున్నాం. ఈ కష్టాలన్నీ తీరి పూర్వ వైభవం పొందేలా ఏదైనా సులభమైన వ్రతాన్ని చెప్పండి అని ప్రార్థించాడు. అప్పుడు సూతుడు ధర్మరాజుకు వినాయక వ్రతం చేస్తే కష్టాలు తొలగిపోయి సమస్త సౌఖ్యాలు కలుగుతాయంటూ ఇలా చెప్పసాగాడు. ఒకసారి కుమారస్వామి పరమశివుణ్ణి దర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయటం వల్ల వంశవృద్ధిని పొంది సమస్త కోరికలు తీరి సకల శుభాలను, విజయాలను, వైభవాలను పొందగలుగుతారో అటువంటి వ్రతాన్ని చెప్పండి అని కోరాడు. అందుకు శివుడు, నాయన, సర్వ సంపత్కారము ఉత్తమము, ఆయుష్ కామార్థ సిద్ధిప్రదము అయిన వినాయక వ్రతం ఒకటి ఉంది. దీన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ఉదయమే నిద్రలేచి స్నానం చేసి నిత్యకర్మలు చేసుకొని తమ శక్తి మేరకు బంగారంతో గాని, వెండితో గాని లేదా మట్టితో గాని విఘ్నేశ్వరుడి బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో బియ్యాన్ని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరచాలి. అందులో గణేశ ప్రతిమను ప్రతిష్ఠించాలి. అనంతరం శ్వేతగంధ అక్షంతలు, పుష్పాలు, పత్రాలతో పూజించి ధూపదీపాలను వెలగ, నేరేడు మొదలైన ఫలమును రకమునకు 21 చొప్పున నివేదించాలి. నృత్యం, గీత, పురాణ పఠనాదులతో పూజను ముగించి యథాశక్తి వేద విధులైన బ్రాహ్మణులకి దక్షిణ తాంబూలాదులు ఇవ్వాలి. బంధుజనంతో కలిసి భక్ష్యభోజ్యాదులతో భోజనం చేయాలి. మరునాడు ఉదయం స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకొని గణపతికి పునః పూజ చేయాలి. విప్రువులను దక్షిణ తాంబూలాలతో తృప్తులను చేయాలి. ఈ విధంగా ఎవరైతే వినాయక వ్రతాన్ని చేస్తారో వారికి గణపతి ప్రసాదం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయి. అన్ని వ్రతాలలో అతి ఉత్తమమైన ఈ వ్రతం త్రిలోక ప్రసిద్ధి అయి దేవముని గంధర్వాదులచే ఆచరింపబడింది అని పరమశివుడు కుమారస్వామికి చెప్పాడు. కనుక ధర్మరాజా, నువ్వు కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే నీ శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతావు. గతంలో విదర్భ యువరాణి దమయంతి ఈ వ్రతం చేయడం వలనే తాను ప్రేమించిన నలమహారాజును పెళ్లాడగలిగింది. శ్రీకృష్ణుడంతటి వాడు ఈ వ్రతం చేయడం వలనే శమంతకమణితో పాటుగా జాంబవతి, సత్యభామలనే ఇద్దరు కన్యామణులను కూడా పొందగలిగాడు. ఆ కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం గజముఖుడనే గజాసురుడు శివుని కోసం తపస్సు చేశాడు. అతని తపస్సును మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. గజాసురుడు, స్వామి, నువ్వు నా ఉదరమందే నివసించాలి అని కోరాడు. దాంతో భక్త సులభుడైన శివుడు అతడి కుక్షియందు ఉండిపోయాడు. జగన్మాత పార్వతి భర్తను వెతుకుతూ ఆయన గజాసురుడు కడుపులో ఉన్నాడని తెలుసుకుంది. ఆయన్ను దక్కించుకునే ఉపాయం కోసం శ్రీ మహావిష్ణువును ప్రార్థించింది. శ్రీహరి బ్రహ్మాది దేవతలను పిలిపించి చర్చించాడు. గజాసుర సంహారానికి గంగిరెద్దు మేళమే తగినదని నిర్ణయించారు. నందీశ్వరుణ్ణి గంగిరెద్దుగా అలంకరించారు. బ్రహ్మాది దేవతలందరూ తలోక వాయిద్యాన్ని ధరించారు. మహావిష్ణువు చిరుగంటలు, సన్నాయిలు ధరించారు. గజాసురపురానికి వెళ్ళి గంగిరెద్దును ఆడిస్తుండగా గజాసురుడు అది విని వారిని పిలిపించి తన భవనం ఎదుట గంగిరెద్దును ఆడించమని కోరాడు. బ్రహ్మాది దేవతలు రసరమ్యంగా వాయిద్యాలను వాయిస్తుండగా జగన్నాటక సూత్రధారి అయిన హరి చిత్ర విచిత్రంగా గంగిరెద్దును ఆడించాడు. గజాసురుడు పరమానంద భరితుడై ఏమి కావాలో కోరుకోండి, ఇస్తాను అన్నాడు. అంతటా శ్రీహరి గజాసురుని సమీపించి, ఇది శివుని వాహనమైన నంది, శివుణ్ణి కనుక్కోవడానికి వచ్చింది, శివుణ్ణి అప్పగించమని కోరాడు. ఆ మాటలకు గజాసురుడు నివ్వెరపోయాడు. వచ్చినవాడు శ్రీహరి అని తెలుసుకున్నాడు. తనకు మరణం తప్పదని అనుకున్నాడు. తన గర్భంలో ఉన్న పరమేశ్వరుని ఉద్దేశించి, స్వామి, నా శిరస్సును త్రిలోక్య పూజ్యముగా చేసి నా చర్మాన్ని నువ్వు ధరించు అని ప్రార్థించాడు. తన గర్భంలో ఉన్న శివుణ్ణి తీసుకోవచ్చని విష్ణుమూర్తికి అంగీకారం తెలియజేశాడు. అంత శ్రీహరి నందిని ప్రేరేపించగా నంది తన కొమ్ములతో గజాసురుని ఉదరాన్ని చీల్చాడు. బ్రహ్మాది దేవతలకు వీడ్కోలు చెప్పి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళగా శివుడు నందినెక్కి కైలాసానికి వెళ్ళాడు. వినాయక జననం. కైలాసంలో పార్వతి భర్త రాకను గురించి విని సంతోషించింది. స్వాగతం చెప్పేందుకు స్థానాలంకార ప్రయత్నంలో తనకై ఉంచిన నలుగు పిండితో పరధ్యానంగా ఒక ప్రతిమను చేసింది. అది చూడముచ్చటైన బాలుడుగా కనిపించింది. దానికి ప్రాణం పోయాలనిపించి తన తండ్రి ద్వారా పొందిన మంత్రంతో ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేసింది. ఆ దివ్య సుందరిని వాకిట్లో ఉంచి ఎవరినీ లోనికి రానివ్వద్దని చెప్పి లోపలికి వెళ్ళింది. కాసేపటికి శివుడు వచ్చాడు. వాకిట్లో ఉన్న బాలుడు పరమశివుణ్ణి మందిరంలోనికి పోనివ్వకుండా అడ్డుకున్నాడు. తన ఇంట్లో తనకే అవరోధమా అని శివుడు కోపంతో రగిలిపోయాడు. రౌద్రంతో ఆ బాలుని తలని నరికివేసి లోపలికి వెళ్ళాడు. జరిగింది తెలుసుకొని పార్వతి విలపించింది. శివుడు కూడా చింతించాడు. వెంటనే తన వద్దనున్న గజాసురుని శిరస్సుని ఆ బాలుడు మొండెనికి అతికించి ఆ శిరస్సుకు శాశ్వతత్వాన్ని, త్రిలోక పూజ్యతను కలిగించాడు. గణేశుడు గజాననుడై శివపార్వతుల ముద్దుల పట్టి అయినాడు. ఆ తర్వాత శివపార్వతులకు కుమారస్వామి జన్మించాడు. విఘ్నేశాధిపత్యం. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక అధిపతిని ఇమ్మని కోరారు. గజాననుడు తను పెద్దవాడు గనుక ఆధిపత్యం తనకు ఇమ్మని కోరాడు. గజాననుడు మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు కాబట్టి ఆధిపత్యం తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రిని వేడుకున్నాడు. అందుకు శివుడు తన కుమారులను ఉద్దేశించి, మీ ఇరువురిలో ఎవరు ముల్లోకముల్లోని పవిత్ర నదులన్నిట్లో స్నానం చేసి ముందుగా నా వద్దకు వస్తారో వారికి ఈ ఆధిపత్యం లభిస్తుందని చెప్పాడు. అంత కుమారస్వామి వెంటనే బయలుదేరాడు. గజాననుడు ముల్లోకముల్లోని నదులన్నిట్లో వేగంగా స్నానం చేసి రావటం కష్టసాధ్యమని తరుణోపాయం చెప్పమని తండ్రిని వేడుకున్నాడు. వినాయకుని బుద్ధి సూక్ష్మతకు మురిసిపోయిన శివుడు నారాయణ మంత్రాన్ని అనుగ్రహించాడు. వినాయకుడు ఆ మంత్రం చదువుతూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయడం ప్రారంభించాడు. ఆ మంత్ర ప్రభావం వలన ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షం కావడం ప్రారంభించాడు. ఇలా 3,50,00,000 నదుల్లో వినాయకుడే ముందుగా స్నానం ఆచరించడం చూసి కుమారస్వామి ఆశ్చర్యపడి కైలాసానికి వెళ్ళాడు. తండ్రి పక్కన ఉన్న గజానుడిని చూసి నమస్కరించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆధిపత్యం అడిగాను, క్షమించండి, ఈ ఆధిపత్యం అన్నగారికే ఇవ్వండి అని ప్రార్థించాడు. చంద్రుని పరిహాసం. అంత పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చవితి నాడు గజానునికి విఘ్న ఆధిపత్యం ఇచ్చాడు. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరునికి కుడుములు, ఉండ్రాళ్ళు మొదలైన పిండి వంటలు, టెంకాయలు, తేనె, అరటిపండ్లు, పానకం, వడపప్పు మొదలైనవి సమర్పించి పూజించగా విఘ్నేశ్వరుడు సంతుష్టియే కొన్ని భక్షించి, కొన్ని వాహనమునికి ఇచ్చి, కొన్ని చేత ధరించి సూర్యాస్తమం వేళకు కైలాసానికి వెళ్ళి తల్లిదండ్రులకు ప్రణామం చెయ్యబోయాడు. ఉదరం భూమి కానిన చేతులు భూమి ఆనక ఇబ్బంది పడుతుండగా శివుని తల మీద ఉన్న చంద్రుడు వినాయకుని అవస్థ చూసి నవ్వాడు. రాజదృష్టి సోకిన రాళ్ళు కూడా పిండవుతాయి అన్నట్లు విఘ్నదేవుని ఉదరం పగిలి లోపలున్న కుడుములన్నీ ఆ ప్రదేశంలో పడ్డాయి. అతడు మృతి చెందాడు. అది చూసి పార్వతి ఆ ఆగ్రహంతో చంద్రుణ్ణి చూసి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు. కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాప నిందలు పొందురుగాక అని శపించింది. ఋషి పత్నులకు నీలాప నిందనలు. ఆ సమయంలో సప్త మహర్షులు యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్ని ప్రదర్శన చేస్తున్నారు. అగ్నిదేవుడు ఋషి భార్యలను మోహించి శాపభయంతో అశక్తుడై క్షీణించడం ప్రారంభించాడు. అగ్ని భార్య అయిన స్వాహాదేవి అది గ్రహించి అరుంధతి రూపము కాక మిగిలిన ఋషి భార్యల రూపం ధరించి పతిని సంతోషం పెట్టేందుకు ప్రయత్నించింది. అగ్నిదేవునితో ఉన్నవాళ్ళు తమ భార్యలే అని శంకించి ఋషులు తమ భార్యలను విడనాడారు. పార్వతి శాపానంతరం ఋషి భార్యలు చంద్రుణ్ణి చూసినందుకే వారికి ఈ నీలాపనింద కలిగింది.
ఋషిపత్నులకు వచ్చిన ఆపదను దేవతలు, మునులు పరమేశ్వరునికి తెలపగా అతడు అగ్నిహోత్రుని భార్యయే ఋషి భార్యల రూపం ధరించిందని చెప్పి ఋషులను సమాధానపరిచాడు. అప్పుడు బ్రహ్మ కైలాసానికి వచ్చి మహేశ్వరుని సేవించి మృతుడై పడి ఉన్న విఘ్నేశ్వరుని బతికించాడు. పార్వతీ పరమేశ్వరులు సంతోషించారు. అంత దేవాదులు, తల్లి పార్వతి, నీ శాపం వల్ల ముల్లోకాలకు కీడు వాటిల్లుతుంది. కాబట్టి శాపాన్ని ఉపసంహరించుకోవాలని ప్రార్థించారు. తన కుమారుడు మళ్ళీ బతకడంతో పార్వతి చాలా సంతోషించింది. కుమారుని చేరదీసి ముద్దాడించింది. ఏ రోజున విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వాడో ఆ రోజున చంద్రుణ్ణి చూడరాదు అని శాపాన్ని సడలించింది. అప్పటి నుంచి బ్రహ్మాదులు భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉండసాగారు. శమంతకోపాఖ్యానం. ద్వాపర యుగంలో భాద్రపద శుద్ధ చవితి నాడు నారదుడు శ్రీకృష్ణుని దర్శించి స్తుతించాడు. మాటల సందర్భంలో, స్వామి, సాయంకాలమైంది. నేడు వినాయక చవితి కాబట్టి పార్వతీదేవి శాపం కారణంగా చంద్రుణ్ణి చూడరాదు, ఇక సెలవు అని చెప్పి స్వర్గలోకానికి వెళ్ళాడు. అంతటా శ్రీకృష్ణుడు ఆనాటి రాత్రి ఎవరూ చంద్రుని చూడరాదని పట్టణంలో చాటించాడు. క్షీరప్రియుడైన శ్రీకృష్ణుడు నాటి రాత్రి తను ఆకాశం వంక చూడకుండా గోశాలకు పోయి పాలు పితుకుతూ అనుకోకుండా పాలల్లో చంద్రుని ప్రతిబింబాన్ని చూశాడు. అయ్యో, నాకెలాంటి అపనింద రానున్నదో అనుకున్నాడు. కొన్నాళ్లకు సత్రుజిత్ సూర్యుని వరంతో శమంతకమణి సంపాదించి ద్వారక పట్టణానికి శ్రీకృష్ణ దర్శనార్థమై వెళ్ళాడు. శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని రాజుకిమ్మని అడిగాడు. రోజుకు 8 బారువుల బంగారం ఇచ్చి మణిని ఎంత ఆప్తులైనా ఎవరికూ ఇవ్వరాదని సప్తజిత్ తిరస్కరించాడు. తరువాత ఒకరోజు సత్రజిత్ తమ్ముడు ప్రసేనుడు ఆ శమంతకమణిని ధరించి వేటాడటానికి అడవికి వెళ్ళాడు. ఒక సింహం ఆ మణిని మాంసం కండ అని భ్రమించి అతన్ని చంపి ఆ మణిని తీసుకుపోతుండగా ఒక భల్లుకం ఆ సింహాన్ని చంపి ఆ మణిని తన కుమార్తె జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చింది. సత్రజిత్ తమ్ముని మృతి గురించి విని శమంతకమణిని ఇవ్వలేదని కృష్ణుడే తన సోదరుని చంపి మణిని అపహరించాడని పట్టణంలో చాటించాడు. అది విన్న శ్రీకృష్ణుడు చవితి నాడు పాలల్లో చంద్రబింబాన్ని చూసిన దోషఫలమే ఇది అనుకున్నాడు. దాన్ని పోగొట్టుకునేందుకు బంధు సమేతుడై అడవికి పోయి వెదకగా ఒకచోట ప్రసేనుని కళేబరం, సింహం కాలిజాడలు, ఎలుగుబంటి అడుగులు కనిపించాయి. ఆ దారినే వెళ్తూ ఒక పర్వత గుహ ద్వారాన్ని చూసి పరివారాన్ని అక్కడ విడిచి కృష్ణుడు గుహ లోపలికి వెళ్ళాడు. అక్కడ మణిని చూశాడు. దాన్ని తీసుకుని వెనక్కు వస్తుండగా ఒక యువతి ఏడవటం ప్రారంభించింది. అది చూసి జాంబవంతుడు ఆవేశంగా వచ్చి కృష్ణుడితో తలపడ్డాడు. ఇద్దరి మధ్య 28 రోజుల యుద్ధం జరిగింది. క్రమంగా జాంబవంతుడి బలం క్షీణించింది. తనని ఓడిస్తున్న వ్యక్తి రాముణ్ణి చంపిన శ్రీరాముడే అని తెలుసుకున్నాడు.
జాంబవంతుడు అంజలి ఘటించి, దేవా, నువ్వు నా శ్రీరామచంద్రుడివే. త్రేతాయుగంలో నా మీద వాత్సల్యంతో వరం కోరుకోమనగా నా తెలివి తక్కువతనం వల్ల నీతో ద్వంద్వ యుద్ధం చెయ్యాలని కోరుకున్నాను. భవిష్యత్తులో నీ కోరిక నెరవేరుతుందని తమరు సెలవించారు. అప్పటి నుంచి మీ నామస్మరణే చేస్తూ గడిపాను. ఇన్నాళ్లకు నా కోరిక నెరవేరింది. నా అపరాధాలు మన్నించు, నీకన్నా వేరే దిక్కు లేదు అంటూ ప్రార్థించగా శ్రీకృష్ణుడు శమంతకమణి అపహరించినట్లు నాపై ఆరోపణ వచ్చింది. ఆ నింద బాపుకునేందుకు ఇటు వచ్చాను. కాబట్టి మణిని ఇమ్మని కోరాడు. జాంబవంతుడు శ్రీకృష్ణునికి మణితో పాటు తన కూతురు జాంబవతిని కానుకగా ఇచ్చాడు. కన్యారత్నంతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు పురం చేరుకున్నాడు. సత్రజిత్తుని రప్పించి పిన్నా పెద్దలను ఒకచోట చేర్చి యావత్ వృత్తాంతాన్ని చెప్పాడు. శమంతకమణిని సత్రజిత్తులకు తిరిగి ఇచ్చేశాడు. దాంతో సత్రజిత్ అయ్యో లేనిపోని నింద మోపి తప్పు చేశానని విచారించి మణితో పాటు తన కూతురు సత్యభామను భార్యగా సమర్పించి క్షమించమని వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు సత్యభామను చేపట్టి మణిని తిరిగి ఇచ్చాడు. ఒక శుభముహూర్తమున జాంబవతి సత్యభామలను పరిణయం ఆడాడు. దేవాదులు మునులు కృష్ణుణ్ణి స్తుతించి, మీరు సమర్థులు గనుక నీలాప నిందల బాపుకున్నారు, మా పరిస్థితి ఏంటి అని అడగగా, భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ప్రమాదవశాత్తు చంద్రుణ్ణి చూసిన వాళ్ళు గణపతిని పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షింతలు తలపై చల్లుకుంటే నీలాప నిందలు పొందరని చెప్పారు. కృష్ణుడు అప్పటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థి నాడు దేవతలు, మహర్షులు, మానవులు తమ శక్తి కొలది గణపతిని పూజించి అభిష్ట సిద్ధి పొందుతూ సుఖ సంతోషాలతో ఉన్నారు. వినాయక చవితి వ్రత కథ సమాప్తం.